తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
సిద్ధమైన ఎంఈఐఎల్ ఉచిత ఎలక్ట్రిక్ బస్సుల నమూనా. త్వరలో తిరుమల కొండపై భక్తుల సేవలో ఒలెక్ట్రా ఈ బస్సులు. తిరుమల కొండపై భక్తులకు అందుబాటులో కాలుష్యరహిత ప్రయాణం. స్వామివారి సేవకు పది ఎలక్ట్రిక్ బస్సులను ఇవ్వాలని నిర్ణయించిన ఎంఈఐఎల్ ఇప్పటికీ ఆమోదించిన టీటీడీ. త్వరలోనే టీటీడీకి బస్సులను డెలివరీ చేయనున్న company Megha Engineering and Infrastructures Limited M E I L తిరుమలను సందర్శించే భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉచితంగా అందించే ఎలక్ట్రిక్ బస్సుల నమూనా సిద్ధమైంది. ఎంఈఐఎల్ గ్రూప్ అనుబంధ company Olectra Green Tech Limited ఈ బస్సులను హైదరాబాద్ సమీపంలోని తన ప్లాంట్లో తయారు చేస్తోంది. టీటీడీ మార్గదర్శకాలకు అనుగుణంగా రూపొందించిన తొలి బస్సును గురువారం దేవస్థానముల రవాణా విభాగం జనరల్ మేనేజర్ పివి శేషారెడ్డి సమగ్రంగా పరిశీలించారు. ఒలెక్ట్రా తయారు చేసిన అత్యాధునిక సౌకర్యాలతో కూడిన పది ఎలక్ట్రిక్ బస్సులను తిరుమల తిరుపతి దేవస్థానంకు అందించాలని ఎంఈఐఎల్ నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ బస్సులను తిరుమలను సందర్శించే భక్తులకు కాలుష్యరహిత ప్రయాణం అందించేందుకు టీటీడీ వినియోగించనుంది. టీటీడీ అధికారులకు బస్సు పనితీరును ఒలెక్ట్రా ప్రతినిధులు వివరించారు. ప్రయాణికులకు పూర్తి భద్రత కల్పించేలా బస్సును తయారు చేశామని తెలిపారు. బస్సుల్లో ఎలక్ట్రానిక్ డిస్ప్లే బోర్డు ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తుందో తెలిపే వివరాలు పొందుపరిచారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరుమలలో తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది. తిరుమల పవిత్రత, ప్రాశస్త్యాన్ని తెలిపే ఫోటోలను బస్సుపై పొందుపరిచారు. బస్సులో కొద్ది దూరం ప్రయాణించిన శేషారెడ్డి దాని పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు దేవస్థానం పాలకవర్గం, ఉన్నతాధికారులకు దాని పనితీరును వివరిస్తానని తెలిపారు. ఎంఈఐఎల్ విద్యుత్ బస్సులను అందించడం సంతోషంగా ఉందని, వీటి వల్ల తిరుమల కొండపై కాలుష్య నియంత్రణ జరుగుతుందని అన్నారు. Olectra Green Tech Limited chairman, managing director K V Pradeep ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంఈఐఎల్ భగవంతుని సేవలో ఎప్పుడూ ముందుంటుందని, సంస్థ ప్రయాణంలో వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఆశీర్వాదాలకు ఈ విధంగా కృతజ్ఞతలు తెలుపుకోగలుగుతున్నామని, సంస్థ పురోగతి, భవిష్యత్ ప్రయత్నాలలో ఆ స్వామివారి ఆశీస్సులు తమపై ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. తొమ్మిది మీటర్ల పొడవున్న పది ఎలక్ట్రిక్ బస్సులను తిరుమల తిరుపతి దేవస్థానానికి త్వరలో అందిస్తామని తెలిపారు. ఈ బస్సుల కోసం ఛార్జింగ్ పాయింట్లు కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం వచ్చే భక్తులకు పరిశుభ్రమైన వాయు, శబ్ద కాలుష్యం లేని ప్రయాణాన్ని ఈ విద్యుత్ బస్సుల ద్వారా అందిస్తామని ప్రదీప్ తెలిపారు. ఒలెక్ట్రా అందిస్తున్న ఎలక్ట్రిక్ బస్సులు తిరుమలను పర్యావరణ హితంగా మార్చుతాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ప్రస్తుతం తిరుమలలో పన్నెండు డీజిల్ బస్సులు భక్తులకు సేవలందిస్తున్నాయి. త్వరలో ఒలెక్ట్రా ఎలక్ట్రిక్ బస్సుల సేవలు ప్రారంభమైతే టీటీడీకు డీజిల్ ఖర్చుల భారం తగ్గటంతో పాటు పర్యావరణం మెరుగుపడేందుకు ఎంతో అవకాశం కలుగుతుంది. ఇప్పటికే Andhra Pradesh State Road Transport Corporation ఆధ్వర్యంలో యాభై ఒలెక్ట్రా ఎలక్ట్రిక్ బస్సులు ప్రతిరోజు తిరుపతి, తిరుమల మధ్య నడుస్తూ భక్తులకు సేవలందిస్తున్న విషయం తెలిసిందే.